నమస్తే అమ్మా.
నమస్తే.
ఈసారి బిగ్ బాస్ చూస్తున్నారా?
చూస్తున్నాను.
సో ఈసారి మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు biggboss8?
biggboss8 తను
ప్రేరణనా, యష్మియా?
prerana,
డ్యాన్స్ మాస్టర్ పేరేం పేరు? డాన్సర్ ఉంది చూడు ఒక అమ్మాయి,
నైనిక.
నైనిక.
నైనిక బాగా ఆడుతున్నారు.
yashmi కూడా ఎలా ఆడుతుంది?
yashmi నాకు కొంచెం తన యాటిట్యూడ్ నచ్చట్లేదు.
నచ్చట్లేదా? మన ఆర్జీవి శిష్యురాలు వచ్చింది కదా ఒక ఆమె, సోనియా ఆకుల బాగానే ఆడుతుంది.
సోనియా తను బాగానే ఉంది, తన బాగానే ఆడుతుంది. తను ఏదున్నా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తుంది.
సోనియాకి విష్ణుప్రియకి ఒక డిస్కషన్ అయింది కదమ్మా నిన్న, గొడవ పడ్డాయి.
నాకు Vishnupriya మాట్లాడింది నచ్చలేదు, చండాలంగా ఉంది.
నచ్చలేదు. అవునా? Vishnupriya చేసిందే తప్పు అనుకోవచ్చా?
అవును, తను మాట్లాడింది, తను ఏడుస్తూ ఉంటే మళ్ళీ వచ్చి మాట్లాడింది కదా, అది కొంచెం నాకు నచ్చలేదు అది మాట్లాడ.
నచ్చలేదు. మన నిఖిల్కి ప్లస్ మన బేబక్కకి కూడా ఒక డిస్కషన్ అయింది కదా, ఎవరు కరెక్ట్ అనుకోవచ్చు?
bebakka. bebakka కరెక్ట్.
బేబక్కే కరెక్ట్ అంటారా? నిఖిల్ది తప్పు అంటారా? సో ఈరోజు మన bebakka ఎలిమినేట్ అయిపోయింది అంటున్నారు. సో మీరు ఎలా ఫెయిరా అన్ఫేరా? అంటే
ఫేరే తను అన్ఫేర్ ఏం కాదు,
వెళ్ళిపోవాలనుకుంటున్నారా?
ఉంటే బాగుండేమో అనుకుంటున్నా నేను. bebakka అంటే
ఆహా. అచ్చా, మిగతా ఎవరు బాగా ఆడుతున్నారు? prerana ఎలా ఆడుతుంది? YashmiGowda ఎలా ఆడుతుంది?
prerana బాగా ఆడుతుంది.
nikhil గురించి
nikhil బాగానే ఆడుతున్నారు. నైనిక బాగా ఆడుతుంది. ఇంకా
మన మణికంఠ ఎలా ఆడుతున్నాడు? అంటే విగ్గు తీసేశాడు కదా.
<laughs> మణికంఠ నాకేమైనా గేమ్ ఆడింది అయితే ఏం కనిపించలేదు నాకు మణికంఠది. నాకు నచ్చింది నైనిక ఉన్ను prerana, nikhil, ఇంకోటి ఆయన పృథ్వీయా, పృథ్వీ ఆయన, ఇంకో ఆయన అభి అతను,
అబ్బాయి నవీనా?
వాళ్ళు బాగా ఆడుతున్నారు.
ఈసారి కిరాక్ సీత ఎలా ఆడుతుందండి?
తను నాకేం కనిపించలేదు గేమ్లో ఎక్కువ.
కనిపించలేదు. పోనీ ఈసారి టాప్ 5లో ఎవరు ఉంటారు అనుకోవచ్చు?
nikhil, సోనియా, నైనిక వీళ్ళు, prerana, శేఖర్ బాషా నాకేమంత లేదు.
శేఖర్ భాష అంతగా ఏం లేదంటారా?
ఆదిత్య ఓమన్ హీరో కప్ ఉంది కదమ్మా,
ఆదిత్య
లాహిర్లో చేశారు చూడండి,
ఆదిత్య ఓం తను కూడా బాగానే ఆడుతున్నారు.
ఎలా ఆడుతున్నాడు? బాగానే ఆడుతున్నాడు. సో వీళ్ళు టాప్ 5 ఉంటారు అనుకుంటున్నారు. Vishnupriya గేమ్ నచ్చట్లేదా మీకు?
Vishnupriya నాకేం కనిపించలేదు గేములో, నాకంత ఏం అనిపించలేదు.
సో ఓవరాల్గా ఈ సీజన్ విన్నర్ ఎవరు అనుకుంటున్నారమ్మా?
nikhil, నైనిక.
nikhil, నయనిక, YashmiGowda, prerana వీళ్ళు ఎవరు లేరు,
మీకు 7 నచ్చిందా మేడం, 8 నచ్చిందా మేడం?
నాకు 7 బాగా నచ్చింది.
ఎందుకు మేడం అందరూ తెలిసిన ఉన్నారనా?
అంతేనా?
తెలిసిన వాళ్ళని కాదు కానీ వాళ్ళది కొంచెం అసలు అంటే చూడాలని ఇంట్రెస్ట్ బాగా అనిపించింది. వాళ్ళ గేమ్స్ కానీ ఆర్గ్యుమెంట్స్ కానీ కొంచెం బాగా నచ్చినాయి. బీబీ 8లో నాకు అసలు ఏమంత వాళ్ళ ఆట కానీ ఏమి కనిపించట్లేదు.
అంటే 8లో తెలియని వాళ్ళు అని తెలిసిన వాళ్ళు లేరనా ఎట్లా?
లేదు, ఉన్నారు కదా సీరియల్స్ వాళ్ళు, యష్మిక, prerana వీళ్ళు ఉన్నారు కదా, నైనిక,
మేడం సోనియా గేమ్ చూస్తుంటే మీకు లాస్ట్ సీజన్లో ఎవరు గుర్తొస్తున్నారు? ఒక రతికానా, లేదా శోభా శెట్టియా, లేదా ఒక బిందు మాధవి, ఆ రేంజ్లో ఎవరితో పోల్చొచ్చు? అంటే ఆడపులి అంటున్నారు కదా ఇప్పుడు సోనియా గేమ్. బిందు మాధవి అంటే జెన్యునా?
బిందు మాధవి
బాగా ఆడుతున్నారు.
బాగా.
సో మేము ఈ
కన్నడ వర్సెస్ తెలుగు అని అంటున్నారు మేడం ఇప్పుడు బయట, సో మీరేమంటారు?
అవును వాళ్ళు ఎక్కువ నాకైతే వాళ్ళే కనిపిస్తున్నారు, కన్నడ తెలుగు వాళ్ళు తక్కువ కనిపిస్తున్నారు.
మన తెలుగు వాళ్ళు చాలా తక్కువ ఉన్నారని.